ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఏం జరగబోతుంది, వీరికి ఈ గ్రహాల వల్ల ఎలాంటి అదృష్టం రాబోతుంది అనే విషయాలు పూర్తి అంశాలతో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అలాగే తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది. వీరు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ రాశి వారికి తన భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఆగస్టు ఐదవ తేదీ మధ్యాహ్నం గ్రహం వల్ల వీరికి అదృష్టం రాబోతుంది. అవేమిటో పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు ఐదవ తేదీ ఒక అద్భుతమైన సమయం, అత్యంత శుభప్రదమైన రోజు. అలాగే భాగస్థానంలో గురువు, వృత్తి స్థానంలో శుక్రగ్రహాలు, లాభస్థానంలో లాభాధిపతి మరియు ఆరవ ఇంట్లో యోగాధికరుడైన శని సంచారం వల్ల మీ జీవితంలో అదృష్టం, కీర్తి, విజయం రాబోతుంది. గ్రహ సంచారం అదృష్టం మీకు పట్టబోతుంది. ఇక ఐదవ ఇంట్లో రాహువు మిమ్మల్ని కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రోత్సహిస్తాడు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలని తపన పెరుగుతుంది. అలాగే చిన్న చిన్న ప్రయాణాలు మీరు చేస్తారు. అదేవిధంగా వ్యాపారస్తుల మార్కెటింగ్ అయితే పన్నెండవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల కుజగ్రహానికి చెందిన వారం మంగళవారం కాబట్టి మీ ధైర్యం నిరాశగా మారకుండా చూసుకోండి. కాస్త నిరాశ చెందే అవకాశం ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. అలాగే తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. వృత్తిపరంగా చూస్తే మీకు ఇది స్వర్ణయుగం. పదవ ఇంట్లో భాగ్యాధిపతి, లాభాధిపతి అయిన రాజ్యాధిపతి సంచరించడం వల్ల మీకు వృత్తి స్థానం అతిగా పెరుగుతుంది. పనిలో అలా విజయాలు సాధిస్తారు. అలాగే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి హోదా పెరుగుతుంది. జీతంలో భారీ పెరుగుదల ఆశించవచ్చు. మీపై అధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసిస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. మీకు శనీశ్వరుడు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మిమ్మల్ని ఎవరూ ఆపలేరు, పోటీకి ఎవరూ రాలేరు, మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు. ఇక కుటుంబ విషయానికి వస్తే తులారాశి వారికి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
భాగ్యస్థానంలో గురు శుక్రుల కలయిక వల్ల కుటుంబంలో ఆనందం విరజిల్లుతుంది. అలాగే శుభకార్యాలలో పాల్గొంటారు. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఇది అత్యంత విజయవంతమైన సమయం. మీ యోగాకరుడైన శని ఐదవ ఇంట్లో ఉండడం వల్ల, పోటీ స్థానం ఉండడం వల్ల పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయం సాధిస్తారు. అలాగే కుటుంబంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి, కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర తగినంత ధనము లేదని మీరు భావించినట్లయితే మీకంటే పెద్దవారైనా వారి నుండి పొదుపు చేయాలి. ఎలా ఖర్చు పెట్టాలని దాని మీద సలహాలు తీసుకోండి. కుటుంబ సమస్య పరిష్కారమే ప్రాధాన్యతగా ఉండాలి. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే చర్చించవలసింది ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా కుటుంబంతో పరిష్కరించినట్లయితే మీకు త్వరగా పరిష్కారం దొరుకుతుంది. విధంగా ఆగస్టు ఐదవ తేదీ రోజున మీరు కాస్త రిలాక్స్ అవ్వండి. అదేవిధంగా వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం వల్ల, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు కాగలదు. అలాగే మీ ఆత్మవిశ్వాసానికి ఎంతో దోహదం చేస్తుంది. ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనే మీ సామర్థ్యం మిమ్మల్ని కఠిన పరిస్థితులను ప్రశాంతంగా ఎదుర్కొనేలా చేస్తుంది. అదేవిధంగా ఇతర స్త్రీలలో సాధారణంగా ఉండేదానికన్నా మీరు చాలా జాగ్రత్తగా ఫలాలను తీసుకోవడానికి ఇదే సరైన సమయం. మీ వంటి పురుషుడికి అత్యధిక ప్రేమ, ఆప్యాయత, ఆకర్షణ ఉంటుంది. ఈ వారం మీ వెనుక ఉన్న వ్యక్తి మిమ్మల్ని కీలకంగా వ్యవహరించి విజయ తీరాలకు చేరుకుంటారు. అలాగే ఇంటి ముందు భాగంలో కొన్ని మార్పులు చేస్తేనే అంత బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర డబ్బు లేనట్లయితే మీ ఇంటి ముందు రెండు తులసి మొక్కలని నాటండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తం తొలగిపోతుంది. అలాగే వాస్తు దోషం ఉన్నా కూడా తులసి మొక్కతో నివారించబడుతుంది. అలాగే ఇతర స్త్రీలలో సాధారణంగా ఉండే దానికన్నా మీరు చాలా జాగ్రత్తగా, గోప్యంగా, సాధారణ అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే మీరు ఏం చేసినా, ఎవరితో అవగాహన కుదుర్చుకున్నా మిమ్మల్ని ఎక్కువగా గమనిస్తూ ఉంటారు. మీపై స్త్రీల ఆకర్షణ చాలా ఎక్కువగా పడుతుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తే మంగళవారం రోజు లాభదాయకంగా ఉంటుంది. ఆగస్టు ఐదవ తేదీ మీ లాభాధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లైన పదకొండవ ఇంట్లోకి బలంగా ప్రవేశిస్తాడు. అందువల్ల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పాత పెట్టుబడుల నుండి అద్భుతమైన రాబడి వస్తుంది. రాశి వారికి ఆగస్టు ఐదవ తేదీన ముఖ్యమైన ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సక్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. విశ్వాసం మరియు నమ్మకంతో ముందుకు సాగండి. మంచి సమాచార మార్పిడి కొనసాగుతుంది.
ఆగస్టు ఐదు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వాతావరణం పూర్తిగా మారిపోతుంది. చంద్రుడు మూడవ ఇంట్లోకి రావడం వల్ల, అంటే మూడవ ఇల్లు అంటే ధైర్యం, పరాక్రమ, ప్రయత్నాలు లో చంద్రుడు అడుగు పెడతాడు. దానివల్ల మీకు ఒక్కసారిగా ధైర్యం, ఉత్సాహం పెరుగుతుంది. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. అనేది ఉండదు. మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. సానుకూల ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. చంద్రుడు రావడం వల్ల జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. మీ మనసు చెప్పే మాటను నమ్మండి. అది ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలమేమిటో మీకు తెలియదు, కానీ మీ తెలివి ఇతరులు వాడుకుంటారు. అది మరోసారి ఇతరులకు ఉపయోగించకుండా మీ తెలివిని మీరు ఉపయోగించుకోండి. అలాగే జీవితంలోని ఉన్న అప్పులు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి నుండి మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి శుభవార్తలు వింటారు. శివానుగ్రహం వల్ల మీకు అన్ని శుభాలే జరుగుతాయి. తులారాశి వారు ఒక్క పరిహారం చేయండి. ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మీకు చంద్రుడు అనుకూలంగా ఉండడం వల్ల పేదవారికి బియ్యం దానం చేయండి. మీకు అంతా శుభం జరుగుతుంది.